నిన్న వశిష్ఠుల వారు రాముల వారికి అటు జీవన్ముక్తుడు కొత్తగా వచ్చేదేమిటి అనేది ప్రశ్నకి సమాధానం చెప్తూ జీవుని మూడు రూపాల గురించి చెప్తూ ముగించారు నిన్న. ఇవాళ తురీయాన్ని గురించి చెబుతున్నారనమాట. తురీయానికి సంబంధించి బోయవాడి కథ చెప్పాడు రాముల వారు వశిష్ఠుల వారికి. రాముల వారు అడుగుతున్నారు, ఓ మునీశ్వర, జాగ్రత్త స్వప్న సుషుప్తులకు వేరైన తురీయ రూపాన్ని గురించి మరొక్కసారి వివరించండి అని. అంటే సుషుప్తికి ఆవల ఉన్నది తురియం, ఆ తురియాన్ని గురించి చెప్పండి అని అడిగారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రామ, అహంభావం అనహంభావం అంటే అహంభావం అంటే నేను అనేది, అనహంభావం అంటే నేను కాదు అనేది, ఈ రెండూ లేవు. అలాగే సత్తు అసత్తు ఇవి లేవు. వీటన్నిటినీ వదిలి దేనిలోనూ సక్తం కాకుండా, అంటే దేనిలోనూ నిమగ్నం అవ్వకుండా అనమాట, దేనిలోనూ మునిగిపోకుండా స్వచ్ఛమై సమరూపంలో ఉండేదే తురియము. అటు అహంభావము అహంభావం కానిది, అలాగే సత్తు అసత్తు కానిది, అవన్నీ ఏమీ లేవన్నమాట. దేనిలోనూ ఆసక్తి లేకుండా స్వచ్ఛమై సమరూపంలో ఉండేదే తురియము. అది తురియం అంటే అది స్థితి, అంటే ఆత్మస్థితి, తాను తనకు తానుగానే ఉండటం, ఇంకా ఏది లేదన్నమాట అక్కడ. అదే తురియం అంటే స్వచ్ఛము శాంతము సమము అయి జీవన్ముక్తుల వ్యవహారంలో ఉండే సాక్షి అవస్థయే తురియం అనబడుతుంది. అందుకే మనకి కోర్టులోకి వెళ్ళినప్పుడు సాక్షికి చెప్తారు కూడా, ఆత్మసాక్షిగా అని కూడా ప్రమాణం చేస్తారు. అంటే ఆత్మ తప్పితే ఇంకేం లేదు అక్కడ. ఆయన సాక్షిభూతుడుగా అంటే ఇప్పుడు మనం కూడా ఏం చెప్పుకుంటాం, మూడు రూపాలు అంటే మూడు అవస్థలలోనూ ఎవరైతే ఇప్పుడు జాగ్రత్త అవస్థ ఉంది మనకి, స్వప్నావస్థ ఉంది, సుషుప్తి అవస్థ ఉంది, మూడు అవస్థల్లో ముగ్గురు చూస్తున్నారు. జాగ్రత్త జాగ్రత్త స్వప్న సుషుప్తుల్లో చూసేవారు మూడు విడిగా ఉన్నారు కదా. ఆ ముగ్గురు అంటే ఒక్కొక్క షిఫ్ట్లో పనిచేసే ఒక్కొక్క వ్యక్తి రెండో షిఫ్ట్లో ఏం చేస్తున్నారో తెలియదు కదా. ఆ రెండో షిఫ్ట్లో చేసేవాడికి రెండో షిఫ్ట్లో అయితే తెలుస్తుంది. ఇది ఒక కర్మాగారంలో, ఒక ఫ్యాక్టరీలో. మూడో షిఫ్ట్లో చేసేవాడు మూడో షిఫ్ట్ గురించే తెలుస్తుంది, రెండో చెప్పేసి మొదటిది తెలియదు. ఈ మూడు షిఫ్ట్లో చేసేది ఎవరికి తెలుస్తుంది? యజమానికి తెలుస్తుంది. విశ్వడు, తైజస్సుడు, ప్రాజ్ఞుడు అని చెప్పుకుంటాం కదా. ఈ మూడు అవస్థల్లో పనిచేసేవాళ్ళు. జాగ్రత్త అవస్థలో విశ్వడు, స్వప్నావస్థలో తైజస్సుడు, సుషుప్తి అవస్థలో ప్రాజ్ఞుడు అనే వ్యక్తి పనిచేస్తూ ఉంటారు. ఈ ముగ్గురికి వ్యవహారం ఎవరికి తెలుస్తుంది? యజమానికి తెలుస్తుంది. అంటే సాక్షిభూతుడైనటువంటి, అంటే మూడింటికి ఏ ఏ ఏ అవస్థలో ఎవరు పనిచేస్తున్నారో, అంటే ఏ షిఫ్ట్లో ఎవరు పనిచేస్తున్నారో అన్నీ తెలుసుకోకపోతే యజమానికి మళ్ళీ కష్టమే కదా. యజమాని ఎలా అవుతాడు? అవడు కదా. కాబట్టి యజమాని సాక్షిభూతుడుగా అన్నిటికీ ఉండి ఈ విశ్వస విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు ముగ్గురు చేసేవన్నీ తెలుసుకుంటాడు. అందుకనే మనం జాగ్రత్తలో చెప్పిన చేసేవన్నీ చెప్తాం ఎవరైనా ఎవరికైనా. అయితే స్వప్నంలో మరి మనకి అక్కడ తైజసుడు ఉంటాడు కదా, తైజసుడు చూస్తాడు, అవన్నీ తెలుసుకుంటాడు. అవి తాను చెప్పలేడు. నూతిలో మునిగిన వాడు బకెట్ని తీయటానికి నూతిలో మునిగాడు అనుకోండి, ఆ నూతిలో బకెట్ అది తెలు తగులుతుంది చేతికి, తెలుస్తుంది నేను బకెట్ తీసుకున్నాను, నాకు పట్టుకున్నాను అని చెప్తాడు ఆయన. కానీ బయట ఉన్నవాడికి తెలుస్తుందా? నూతి బయట ఉన్నవాడికి, ఆ నీళ్ళలో అంటే స్వప్నావస్థలో ఉన్నవాడు చెప్పేది బయట వాడికి తెలియదు. కానీ నూతిలో నుంచి బయటకు వచ్చాడు, ఆ తర్వాత చెప్తే తెలుస్తుంది. అంటే ఆ స్వప్నావస్థ నుంచి జాగ్రత్త అవస్థలోకి వచ్చి అక్కడ కూడా ఈ విశ్వడే చెప్తాడు అనమాట. తర్వాత ఆ విషయాన్ని అప్పుడు చెబుతాడు. ఇలా మూడు అవస్థల్లోనూ, అలాగే తురియంలో కూడా మనం సుషుప్తిలో అజ్ఞానంలో అక్కడ ఏమీ లేని స్థితిలో ఆనందాన్ని అనుభవిస్తాడని చెప్పుకుంటున్నాం కదా. మరి అలాంటి స్థితి అక్కడ అజ్ఞానం ఉంది. ఏది? సుషుప్తిలో. ఈ తురీయములో అజ్ఞానం లేదు. మళ్ళీ జ్ఞానం అవస్థతో ఉండి జ్ఞానంతో ఉంటూ సమస్తము తెలుసుకోవడం, అది తురీయం అన్నమాట. అందుకనే ఇక్కడ ఏమన్నాడు, దానికి లక్షణాలు స్వచ్ఛమైనటువంటిది, శాంతమైనటువంటిది, సమం అయినటువంటిది, సమస్థితి అంటే ఎప్పుడూ ఒకే స్థితి అనమాట. సమస్థితి అంటే ఎక్కువ తక్కువలు లేని స్థితి అనమాట. అలాంటి స్వచ్ఛము, శాంతము, సమము అయి జీవన్ముక్తుల వ్యవహారంలో ఉండే సాక్షి అవస్థయే తురీయము అనబడుతుంది. అంటే సంకల్పాలు పుట్టకపోవటం చేత అది జాగ్రత్త కాదు, స్వప్నము కాదు. స్వప్నంలో కూడా సంకల్పాలు పుడతాయి కాబట్టి సంకల్పాలకు అనుగుణమైనటువంటి కలలు మనం కంటాం. అంటే జాగ్రత్తలో అయితే మనం అనుకున్న పనులు చేయటానికి మనమే ఈ కర్మేంద్రియాలతో జ్ఞానేంద్రియాలతో ఉద్యమిస్తాం చేసుకోవటానికి. అలా అది అక్కడ తుర్యంలో సంకల్పాలు పుట్టవు కదా, అందుకని అది జాగ్రత్త కాదు, స్వప్నము కాదు, జడత్వము లేదు అక్కడ. మరి సుషుప్తిలో జడత్వం ఉంది కదా, సుషుప్తిలో ఏముంది అక్కడ? అజ్ఞానం ఉంది. కాబట్టి సుషుప్తి కూడా కాదు ఈ తుర్యం అంటే. ఆ జ్ఞానములో సుషుప్తిలో మనం ఏదైతే పొందుతున్నామో జ్ఞానం ఆనందాన్ని, అది జ్ఞానంలో జ్ఞానంతో కూడి పొందటం అన్నమాట. అది తురియం. ఓ రామచంద్ర, ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న కథ చేత అది నీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఒకానొక అడవిలో మహామౌనాన్ని ధరించి అద్భుత స్థితిలో ఉన్న ముని ఒకడు ఉన్నాడు. ఆ మునిని ఒక బోయవాడు ఇలా అడిగాడు, ఓ ముని, నా బాణం చేత కొట్టబడిన మృగం ఇక్కడికి వచ్చిందా అని అడిగాడు. అది ఎటువైపు పోయింది అని అడిగాడు. ఇంకా అప్పుడు ఆ ముని ఆ బోయవాడితో ఏమంటున్నాడంటే, ఓ ఓ సాధు అని అతను బోయవాడిని కూడా సాధు అని పిలిచాడు అనమాట. మరి జీవన్ముక్తుడుగా, జీవన్ముక్త స్థితి కదా, అందుకని సాధు అని పిలిచాడు బోయవాడిని కూడా. అంటే అందరూ తనతోటి సమానమైన వాళ్ళనే భావన. వనవాసులమైన మేము సమత్వ బుద్ధితో ఉంటాము. వ్యవహారానికి కావలసిన అహంకారం మాలో ఉండదు. అంటే తన స్థితిలో తాను ఉన్నప్పుడు అటు నుంచి ఏం వెళ్ళింది అనేది కూడా గమనించరు అనమాట. అటు నుంచి ఏం వెళ్ళిందంటే అది వ్యవహారం. అంటే అలా వ్యవహారానికి కావాల్సిన అహంకారం ఉండదు వాళ్ళలో, అంటే ఆ భావన ఉండదన్నమాట. ఇంద్రియాల కార్యాలన్నిటినీ మనస్సు చేస్తుంది. మనస్సే సంకల్పిస్తుంది, మనస్సే ఇంద్రియాల చేత చేయిస్తుంది. అహంకారం మాత్రం అంటే ఇంద్రియాలు వాటి పని వాటి చేసుకుంటూ వెళ్ళిపోతాయి. అంటే జీవన్ముక్తి ప్రారబ్ధం అనుసరించి సంప్రాప్తమైన కర్మలు వాడు చేస్తూ ఉంటారు, వర్తమానంలో ఉంటారని నేను చెప్పుకున్నాను కదా. ఆ వర్తమానాన్ని అంటే గతించిన దాన్ని గురించి ఆలోచించరు, శోకించరు, భవిష్యత్తును గురించి ఆలోచించరు, ఆందోళన పడరు, వర్తమానంలోనే ఉంటారు అని చెప్పుకున్నాం కదా నిన్న. ఆ స్థితిలో అహంకారం ఎప్పుడూ శమించే ఉంటుంది, అసలు వాళ్ళకి అహంకారమే ఉండదు అక్కడ. అంటే నేను చేస్తున్నాననే భావన, నేను కర్తననే భావనే ఉండదు అనమాట. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనబడే దశలు నాకు తెలియవు. ఈ మూడు దశలు నాకు తెలియవు. అంటే మామూలుగా మనిషికి మూడు దశలు ఉంటాయని మనకు తెలుసు కదా. జాగ్రత్త అవస్థలోనేమో అంటే మేలుకున్న అవస్థలో పని చేస్తాం మనం, సంకల్పాలు ఏవైతే వస్తే మనం చేసుకుంటాం. స్వప్నావస్థలో మనం కొన్ని గాఢంగా తలిచినవి రావచ్చు, లేకపోతే మనం తలవనివి కూడా పూర్వజన్మ కర్మను అనుసరించి కొన్ని రావచ్చు అక్కడ. అట్లాగే సుషుప్తిలో పూర్తిగా అజ్ఞాన స్థితిలో ఆనందాన్ని అంటే అంటే ఏమీ తెలియదు కానీ ఆనందాన్ని అనుభవించామని చెప్పుకుంటాం కదా. అలా ఆ మూడు దశలు దాటి, ఆ మూడు దశలు తెలియవు నాకు, అంటే మూడు దశలు దాటి తురీయంలో ఉన్నాను అంటున్నాడు అనమాట. దృశ్యం ఏమీ లేనట్టే, అంటే ఈ మూడు దశల్లోనూ మనకి దృశ్యాలుగా ఉంటాయి. మూడో అవస్థలో దృశ్యం ఉండదు, తనకు తానుగా ఆనందాన్ని అనుభవిస్తాడు అజ్ఞానం. అయితే ఇక్కడ ఈ మూడు అవస్థలు దాటిన వాడికి ఇంకా దృశ్యం అంటూ ఏమీ ఉండదు. ఎందుకని తన స్థితిలో తాను ఉంటాడు కాబట్టి, ఆత్మస్థితిలో ఉంటాడు కాబట్టి.
అలాంటి తురీయావస్థలో నేను స్థితుడిని అయి ఉన్నాను అని ముని ఆ బోయవాడికి చెబితే బోయవాడికి నోరు ఎళ్ళబెట్టాడు. వాడికి ఏమీ తెలియదు కదా, ఇందులో ఒక్కటి కూడా తెలియదు వాడికి. జాగ్రత్త తెలీదు, స్వప్నము తెలియదు, సుషుప్తి తెలీదు, ఇంద్రియాలు తెలియవు, కార్యాలు తెలియవు. మనస్సు చేస్తుంది అన్నాడు. మనస్సు ఇంద్రియాలు ఆ కార్యాలన్నింటినీ మనస్సే చేస్తుంది అని చెప్పాడు. ఇందులో ఒక్కటి కూడా అర్థం కాక ఆ బోయవాడు వెంటనే తన దారిని తాను వెళ్ళిపోయాడు, ఏమీ గ్రహించలేక. కనుక ఓ రామచంద్ర, ఆ తురీయ దశలో మరొకటి ఏదీ లేదు అని చెప్తున్నాను. తురీయావస్థలో ఇంకేమీ ఉండదు, తానే ఉంటాడు. ఇది తర్వాత ఇక నినాదాలని వదులు అని చెప్పబోతున్నాడు. ఆ నినాదాల గురించి రేపు తెలుసుకుందాం. వశిష్ఠుల వారు నినాదాల గురించి ఏం చెప్పారో రాముల వారికి రేపు తెలుసుకుందాం. స్వస్తి.